వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము చతుశాల గురించి తెలుసుకుందాము. చతుశాల అంటే ఏమిటి, దాని ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని తెలుసుకుందాం. చతుశాల అంటే చతుర్ అంటే నాలుగు, శాలలు అంటే గృహాలు, మందిరాలు, ఆ రకంగా చెప్పుకోవచ్చు. నాలుగు గదులు కూడా అనుకోవచ్చు. అయితే అది ఏ ఆకారంలో ఉండాలి అంటే ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందాము. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ విధంగా ఉన్నటువంటి ఇంటి స్థలంలో చతుశాలలు ఎలా ఉంటాయి అనుకుంటే, ఇది గృహం. చతుశాలలు అంటే ఇది ఒక శాల, తూర్పు శాల, దక్షిణశాల, పడమరశాల, ఉత్తరశాల. తూర్పు గృహము, దక్షిణ గృహము, పడమర గృహము, ఉత్తర గృహము. ఈ విధంగా నాలుగు వైపులా ఇల్లు కట్టుకుని గృహాన్ని కట్టి మధ్యలో ఖాళీ స్థలం వదిలిపెడతారు. మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది, చుట్టూ గదులు ఉంటాయి. చూశారు కదా, మధ్యలో ఖాళీ స్థలం ఉంటుంది, చుట్టూ గదులు ఉంటాయి. ఈ ఖాళీ స్థలంలోకి సూర్యుడు డైరెక్ట్ భూమి మీద పడుతుంటాడు. ఇక్కడ వాకిట్లో నాలుగు ఇళ్ల మధ్య వాకిలిలో సూర్యుడు పడుతుంటాడు.
అంటే ఇవి నాలుగు ఇల్లు కాదు, ఒకటే ఇల్లు. కానీ ఇదంతా ఒక పోర్షన్లా ఉంటుంది, ఇదంతా ఒక పోర్షన్లా ఉంటుంది, ఇదంతా ఇదంతా ఇలా ఈ విధంగా నాలుగు వైపులా తిప్పి ఇల్లు కడతారు. మధ్యలో ఇలా సూర్యుడి వెలుతురు కిరణాలు పడే విధంగా ఖాళీ వదిలిపెడతారు. ఇలా చేయడం వల్ల నాలుగు వైపులా కట్టారు కాబట్టి, చతుర్మూలల్లో కట్టారు, చతుర్భాగాల్లో కట్టారు కాబట్టి, చతుర్దిక్కుల్లో కట్టారు కాబట్టి చతుశాల అంటారు దీన్ని. అయితే మరి వీటి వల్ల ఉపయోగం ఏంటి, మంచా చెడా అనే విషయాన్ని మనం ఆలోచిస్తే, ఇలా ఉన్నటువంటి ఇంటికి తూర్పు దిక్కున గనక ద్వారం పెట్టుకుంటే, తూర్పు దిక్కున ద్వారం పెట్టుకుంటే ఈ గృహాన్ని స్వస్తిక గృహము అంటారు. స్వస్తిక గృహము అంటారు. తూర్పుకు సింహద్వారాన్ని పెట్టుకొని ఈ ఇల్లుని ఇలా వాడుకుంటే స్వస్తిక గృహము అంటారు. అయితే అసలు ఇలా కట్టడమే సర్వతోభద్రమైనది, ఫుల్ సెక్యూరిటీ అనమాట. ఈ ఇంటికి ఫుల్ సెక్యూరిటీ ఉంటుందన్నమాట. సర్వతోభద్రమైనటువంటి గృహం ఇది. భద్రతలో, సెక్యూరిటీలో ఎటువంటి డోకా లేదు, 100% సెక్యూరిటీ ఉన్నటువంటి ఇల్లు ఇది. అయితే దీనికి ఈ రకంగా తూర్పున సింహద్వారం పెట్టుకున్నట్టయితే అప్పుడు ఆ గృహాన్ని స్వస్తిక గృహము అని పిలుస్తారు. ఈ స్వస్తిక గృహము ఏర్పాటు చేసుకుంటే ఈ ఇంట్లో పశు సంపద, గజ సంపద, అశ్వ సంపద, మృగ సంపద సమృద్ధిగా పెరిగిపోతాయి. ఈ యజమానికి పశు సంపద విపరీతంగా పెరిగి వస్తుంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇది స్వస్తిక గృహము. ఇది కాక ఒకవేళ దక్షిణ సింహద్వారం పెట్టుకున్నట్టయితే, తూర్పు ద్వారం కాకుండా దక్షిణ ద్వారం పెట్టుకున్నట్టయితే దీనిని వర్ధమాన గృహము అంటారు. వర్ధమాన గృహము అంటారు దక్షిణం వైపున సింహద్వారం పెట్టుకున్నట్టయితే. ఇలా పెట్టుకొని గనక ఇందులో జీవిస్తే డబ్బుకు తిరుగు ఉండదు, సంపదలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇది సంపదలు కలిసి రావాలంటే ఈ సింహద్వారం చాలా బాగా ఉపయోగపడుతుంది. సంపదలు పెంచేటువంటిది వర్ధమాన గృహము.
స్వస్తిక గృహము, వర్ధమాన గృహము. పడమర దిక్కున ఇటు సింహద్వారం పెట్టుకున్నట్టుంటే తూర్పు కాకుండా దక్షిణం కాకుండా పడమర వైపున గనక సింహద్వారం పెట్టుకొని ఆ ఇల్లు కాపురం చేసినట్టయితే దీనిని సంధ్యావర్తన గృహము అంటారు. పడమర వైపున సింహద్వారం పెట్టుకున్నట్టయితే ఆ ఇంటిని సంధ్యావర్తన గృహము అంటారు. అంటే తూర్పు ద్వారం కానీ దక్షిణ ద్వారం కానీ ఉత్తర ద్వారం కానీ ఏ ద్వారము లేకుండా కేవలం పడమర ద్వారం మాత్రం పెట్టుకున్నట్టయితే ఇది సంధ్యావర్తన గృహం అంటారు. ఈ సంధ్యావర్తన గృహం ఏర్పాటు చేసుకుని అందులో కాపురం చేస్తే ధనానికి ధన సంపదకి తిరిగి ఉండదు, విపరీతమైన ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి ధనం పెరగాలంటే ఈ రకమైన సింహద్వారమైనా పెట్టుకోవచ్చు. ఈ గృహానికి చతుశాలకు సంబంధించినటువంటి ద్వారాలు మనం మాట్లాడుకుంటున్నాం. చతుశాల నిర్మించుకుని స్వస్తిక గృహంగా ఏర్పాటు చేసుకుంటే ఏం జరుగుతుందో మాట్లాడాము. వర్ధమాన గృహంలా మార్చుకుంటే ఎలా ఉంటుందో మాట్లాడాము. సంధ్యావర్తన గృహంగా మార్చుకుంటే ఏమవుతుందో కూడా ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక ఈ మూడు ద్వారాలు కాకుండా ఒకవేళ ఉత్తర ద్వారం పెట్టుకున్నట్లయితే, ఈ విధంగా ఉత్తర ద్వారం కనుక పెట్టుకున్నట్లయితే దీనిని చక్రగృహము అంటారు. ఉత్తర ద్వారం పెట్టుకున్నట్టయితే ఈ చతుశాల పేరు చక్రగృహము అంటారు. ఈ చక్రగృహం కనుక ఏర్పాటు చేసుకుంటే తూర్పు ద్వారం లేకుండా, దక్షిణ ద్వారం లేకుండా, పడమర ద్వారం లేకుండా కేవలం ఉత్తర ద్వారం మాత్రమే ఏర్పాటు చేసుకొని అందులో కాపురం చేసినట్లయితే దాన్ని చక్రగృహం అంటారు. ఈ గృహంలో కాపురం చేస్తున్న వాళ్ళకి భోగభాగ్యాలకు తరుగు ఉండదు. భోగభాగ్యాలు విపరీతంగా పెరిగిపోతుంటాయి, సిరులు సంపదలు విపరీతంగా పెరిగిపోతుంటాయి. అంటే ఈ చతుశాల అనేది ఏ విధంగా చూసినా మంచిదే తప్ప చెడు అనేది లేదు అందులో. చతుశాల ఏ రకంగా నిర్మించుకున్న, ఏ రకంగా ద్వారాలు పెట్టుకున్నప్పటికీ సకల సంపదలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు సర్వతోభద్రమైనటువంటి రక్షణగా పనిచేస్తుంది. కాబట్టి చతుశాల నిర్మించుకోవటం చాలా మంచిది.
అంతేకాకుండా మనం ఇప్పటిదాకా ఒక్కొక్క దిక్కుకు మాత్రం ఒక్కొక్క ద్వారం పెట్టుకున్నట్టయితే ఎటువంటి ఫలితాలు ఇస్తుందని మాట్లాడుకున్నాము. కేవలం తూర్పు మాత్రమే పెట్టుకుంటే ఎలాంటి ఫలితం, కేవలం దక్షిణం మాత్రం పెట్టుకుంటే ఎలాంటి ఫలితం, కేవలం పడమర మాత్రమే పెట్టుకుంటే ఎలాంటి ఫలితం, కేవలం ఉత్తరం మాత్రమే పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది మనం మాట్లాడుకున్నాం. కానీ అలా కాకుండా నాలుగు వైపులా గనక సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటే అది కూడా మంచిదే. కేవలం ఒకవైపు మాత్రమే సింహద్వారం పెట్టుకోవాలని కాదు, చతుష్యాలకి నాలుగు వైపులా సింహద్వారాలు పెట్టుకుంటే ఇంకా సూపర్ రిజల్ట్ అన్నమాట. చాలా గొప్పటి ఫలితాలు ఇచ్చేటువంటి గృహం ఇది చతుశాల. మీ అందరికీ ఇప్పుడు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. శుభం.